మీ మధ్యలో మాట్లాడడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. మరి దినాన్ని సప్తసూక్తుల సందేశము, యేసు ప్రభు వారు సిలువ మీద పలికిన అమూల్యమైన ఏడు మాటలు, శ్రేష్టమైన మాటలు, పవిత్రమైన మాటలు, మన జీవితాల్ని బాగు చేసే మాటలు, మనల్ని గమ్యానికి చేర్చే మాటలు, వినగలిగే మనసు, గ్రహించే హృదయాలు, అనుసరించే జీవితాలు ప్రభు మనకు అనుగ్రహించలాగిన మనమందరం కూడా మనస్సు నుంచి ఈ యొక్క సప్తసూక్తుల సందేశం మానవులుగా మనం అనేక సార్లు మన జీవితాల్లో ఇది ఒక ట్రెడిషన్ అయిపోతుందేమో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందామండి. యేసు ప్రభు వారు బ్రతికున్నంతకాలము మరి పాత నిబంధన గ్రంథము మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తల కార్యములు, చివరి ఎఫెసీయులకు రాసిన పత్రిక వరకు కూడా అనేక సందర్భాల్లో క్షమించు అన్న మాటను చాలా చక్కగా మనం విని ఉన్నాము. అనేక సందర్భాల్లో వాక్యం ద్వారా మనం బలపడుతున్నాము. అదే పాత నిబంధన గ్రంథంలో చాలామంది భక్తులను భక్తులను ఒక రోల్ మోడల్గా ప్రభు మనకు చూపిస్తూ ఉన్నారు. విన్న మనము ఏ రీతిగా మనం దీన్ని అనుసరిస్తున్నామో మనం అనుసరించడానికి కూడా పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం నుంచి మరి చాలా అధ్యాయాలు దేవుడు కొంతమంది వ్యక్తులను మనకు చూపించారు పరిశుద్ధ గ్రంథంలో. అయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయానికి ముందుగా ఈ లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. క్షమాపణ విజ్ఞాపన, క్షమాపణ విజ్ఞాపన. మరి దినాన్ని యేసు ప్రభు వారు క్షమించి విజ్ఞాపన చేస్తున్నట్లుగా మన వాక్యంలో మనము చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండములో మరి ఉన్న వ్యక్తుల్ని మనం చూడకముందు క్షమించిన పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దామండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో ఒక చక్కటి మాట ఉంటుందండి. ఆయన మీతో చెప్పినది ఏమనగా అని ప్రస్తావిస్తూ, మీరు మీ తండ్రికి కుమారులై ఉండులాగున మీరు మీ శత్రువులను ప్రేమించుడి, మీ శత్రువులను క్షమించుడి. ఆయన మీతో చెప్పిన మాట మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఆయన జనసమూహం చూచి కొండ ఎక్కి కూర్చుండగా శిష్యులు ఆయన వద్దకు వచ్చినప్పుడు అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ మాట్లాడినని ఆ నలభై నాలుగో వచనం మనకు కనిపిస్తుంది. అయితే ఇదే అధ్యాయము మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనంలో కూడా, ఒకవేళ నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించినా హింసించినా మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలికినా మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీది. ఇదే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై పద్దెనిమిదో అధ్యాయం పదహారో వచనంలో ఉన్న మాట ఏమిటంటే, అప్పుడు పేతురు గారు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా, నా సహోదరుడు తప్పు చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి, ఏడు మారుల మట్టుకా అని అడుగుతారండి పేతురు. ప్రభు అన్న మాట ఏమిటంటే ఏడు మారుల మట్టుకు కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకు. డెబ్బది ఏళ్ళు అంటే ఇంచుమించు మన లైఫ్, ఇంచుమించు దేవుడిచ్చిన ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు అధిక బలమున్న ఎడల అన్నట్టుగా, మరి డెబ్బై సార్లు అంటే డెబ్బై మనమందరం బ్రతుకున్నంతకాలం కూడా మనం క్షమించాలి. క్షమించటానికి ఈ యొక్క వాక్యంలో ఉన్న చాలా మర్మాలు మనం చదవచ్చు. ఇరవయవ సంకీర్తనలో కూడా ఈ వాక్యం మనకు ధ్యానంలో ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త కూడా ఇరవై అధ్యాయంలో కూడా కొన్ని వచనాలు మనకు కనిపిస్తాయి. అయితే యేసు ప్రభు వారు క్షమాపణ గురించి మనకి ప్రతి అధ్యాయంలో కూడా చాలా క్లారిటీగా మనకి వినిపించారు. చివరికి యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనంలో ఆయన ఎంతో బాధతో మరణములోంచి జీవంలోనికి వచ్చి ఆదివారం ఉదయం లేచి శిష్యులను దర్శించడానికి శిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు శిష్యులు యూదులకు భయపడి వారి తలుపులు వేసుకుని కూర్చున్న సందర్భంలో వారి మధ్య నిలిచి మీకు శుభము కలుగునుగాక అని చెప్పి అరచేతిలో గాయములు ప్రక్క గాయములు చూపించినప్పుడు శిష్యులు సంతోషించిరి. అప్పుడు ప్రభువు ఆ శిష్యులతో చెప్తున్న మాట ఏమిటంటే, తండ్రి నన్ను పంపిన ప్రకారం ఇదిగో నేను కూడా మిమ్మల్ని పంపుతున్నాను, మరలా మీకు శుభము కలుగునుగాక అని చెప్పి ఊది మీరు పరిశుద్ధాత్మను పొందుడి, ఇదిగో మీరు ఎవరి పాపములు క్షమితురో మీ పాపములు క్షమించబడను, ఎవరి పాపములు మీరు ఉండనిత్తురో మీ పాపములు నేను ఉండనిత్తును అని మరణములో సిలువలో మరణిస్తూ మొట్టమొదటి మాట మరలా తిరిగి లేచిన తర్వాత యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో మనకి చాలా చక్కగా వినిపించారు. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘాన్ని ఉద్దేశిస్తూ మరి నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో కూడా ఆ క్షమాపణ గురించి చాలా చక్కగా మనకు చాలా వినయంగా చెప్తున్నారు. మీరు ఒకరి యందొకరు మంచి హృదయం కలిగి మీరు క్షమిస్తే మీరు క్షమించబడతారు, మీరు క్షమించకపోతే మీరు క్షమించబడరు. ఇదంతా కూడా మరి కొత్త నిబంధన గ్రంథంలో క్షమాపణ, క్షమాపణ, క్షమాపణ. ఈ లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో యేసు ప్రభు శిలువ మీద పలికిన మొదటి మాట, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము. విజ్ఞాపన, క్షమాపణ, విజ్ఞాపన. అయితే చాలాసార్లు మానవులుగా మనం క్షమించటానికి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇష్టపడం. ఎవరు అంటే ముఖ్యంగా క్రైస్తవులైన మనకు. ఎందుకంటే ఈ యొక్క క్షమాపణ గురించి మనం అనేక సందర్భాల్లో చదువుతున్నాం, కానీ నిజంగా ఎవరు క్షమించగలరు అంటే ఈ పరిశుద్ధ గ్రంథ లేఖన భాగాలు చదివిన వారు, దేవుని యొక్క వర్తమానాలు విన్నవారు మాత్రమే క్షమించగలరు. దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండంలో మూడో అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తారండి. వారిద్దరు కూడా మరి పాపము చేసి ఆదాము అవ్వ వస్త్రహీనులై దిగంబరులుగా ఉన్నప్పుడు, వారి వస్త్రములు లేక దిగంబరులుగా ఉన్నప్పుడు ప్రభువు వారిని క్షమించి చర్మపు చొక్కాయి కుట్టించి వారికి వేయించారు. అదండి ప్రారంభం దేవుడి క్షమాపణ. అయితే ఆ క్షమాపణ బట్టి ప్రతి అధ్యాయంలో కూడా ఒక్కొక్క వ్యక్తిని దేవుడు మనకు రోల్ మోడల్గా చూపిస్తున్నాడు. నిర్గమకాండం రెండో అధ్యాయంలో ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తారండి. ముగ్గురు వ్యక్తులు, మోషే, అహరోను, మిర్యాము. వీరి ముగ్గురు కూడా ఒక దైవజనుల కుటుంబాలుగా వీరు తీర్చిదిద్ది దేవుని యొక్క వాక్యంలో అనేక సందర్భాల్లో మరి ప్రవక్తల వలె వీరు ప్రవర్తించారు. అయితే సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము ఒకటో వచనంకి వచ్చేసరికి మోషే కూషు దేశపు స్త్రీని వివాహము చేసుకున్న సందర్భంలో మిర్యాము కాని మాట పలికిందండి. మోషే తన యొక్క సహోదరుడైన మోషేని వివాహము కూషు దేశపు స్త్రీని చేసుకున్న సందర్భంగా ఆ కాని మాట పలికినప్పుడు ప్రభు విన్నారన్నమాట. విని వారి ముగ్గురిని కూడా మోషేను, అహరోను, మిర్యామును పిలిచి వారిని గద్దించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దేవుని యొక్క ఉగ్రత మరి యొక్క మనం చూసినట్లయితే మిర్యాము కుష్టు వ్యాధి కలిగింది. ఆ సహోదరుడు ప్రార్థిస్తున్నాడు, ప్రభువా దయచేసి నా సహోదరిని బాగు చేయి ప్రభువా. ఈ రోజుని మనం మన సహోదరులు మనం బాగు చేయగలిగితే దేవుడు మనకిచ్చే గొప్ప అవకాశం ఏమిటంటే, మోషేని దేవుడు ఒక మంచి జనాంగాన్ని నడిపించడానికి నాలుగు లక్షల కాల్బలాలు జయించే నాయకుడిగా చేశాడు. క్షమించడానికి మన సహోదరుని చాలామంది ఇష్టపడం, సహోదరి సహోదరుని క్షమించడానికి ఇష్టపడం, తల్లిదండ్రులు పిల్లల్ని క్షమించడానికి ఇష్టపడరు. చాలా చోట్ల చాలా సందర్భాల్లో పిల్లలు తల్లిదండ్రులు కూడా క్షమించే పరిస్థితులు చాలా రేరుగా ఎక్కడెక్కడ ఉంటూ ఉన్నాయి. అయితే మోషే తన సహోదరి కొరకు ప్రభువా దయచేసి ఈమెని బాగు చేయమని విజ్ఞాపన చేసి ఆ క్షమాపణ బట్టి ఆ దేవుడి యొక్క ప్రార్థన, మోషే ప్రార్థన విని మిర్యామును బాగు చేసినట్లుగా చూస్తాం. మోషే చాలా సంవత్సరాలు దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, నాలుగు లక్షల కాల్బలాలు జయించే నాయకుడిగా, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసే శక్తి గల నాయకుడిగా అండి వన్ టెన్ ఇయర్స్ దేవుడు ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. ఈరోజు మనం కూడా క్షమించగలిగితే, మన సహోదరులు మనం క్షమించగలిగితే దేవుడు చక్కటి ఆధిక్యతలు మనకి ఇస్తాడు, మంచి లైఫ్ స్పాన్ కూడా దేవుడు మనకిస్తాడు. రెండవదిగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూచినట్లయితే ఈ యొక్క యోసేపు ఆది కాండంలో నలభై ఐదు నుంచి యాభై వరకు ఆది కాండం నుంచి మనం చదవచ్చు. ఆది కాండంలో ఈ యొక్క యోసేపు గురించి మనం చదివితే ఎంత ఎలాంటి వారైనా కానీ క్షమించక ఉండరు. ఎందుకంటే ఆది కాండంలో ఆ యొక్క యోసేపు గురించి చాలా చక్కటి వర్ణన ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ వరకు మనం చదివితే కనుక చాలా చక్కటి మాటలు ఉంటాయండి. యోసేపును అన్నలు తరిమి వేశారు, వస్త్రాలు తీసివేశారు, గోతిలో పడవేశారు, చంపాలనుకున్నారు. అలాంటి అన్నలను కనానులో కరువు వచ్చినప్పుడు ఐగుప్తుకు వచ్చారటండి అన్నలు. ఐగుప్తుకు వచ్చినప్పుడు ఆ అన్నలు సహోదరుని గుర్తుపట్టలేదు, కానీ ఈ సహోదరుడు తన అన్నలను చూసట ఏడ్చాడనందండి బైబిల్లో. ఏడ్చాడట, వారితో ప్రీతిగా మాట్లాడాడట, వారిని ముద్దు పెట్టుకున్నాడంట, వారికి కావలసిన సమస్తాన్ని ఇచ్చాడట. యోసేపుకు ఎందుకు అంత మంచి మనసు వచ్చిందంటే క్షమించే హృదయం ఉంది కనుక. యోసేపుకి ఇద్దరు బిడ్డలు పుట్టారు. యోసేపు కష్టాలు వచ్చినప్పుడు ఓన్లీ థర్టీ ఇయర్స్ ఏజ్, ముప్పై సంవత్సరాలు. అయితే ఆ కష్టాల్లో యోసేపు ఇద్దరు కుమారులు కన్నాడండి. మొదటి కుమారుడికి కని మనష్షే అని పేరు పెట్టాడు. మనష్షే అంటే నేను అన్నీ మర్చిపోయాను, ద్రోహం చేశారు అన్నలు, తిట్టారు, కొట్టారు, దూషించారు, నన్ను గోతులో పడవేశారు, అవన్నీ మర్చిపోయాను కాబట్టి పెద్ద కుమారుడికి మనష్షే అని పేరు పెట్టాడు. రెండో కుమారుడికి ఎఫ్రాయిం అని పేరు పెట్టాడు. ఎఫ్రాయిం అంటే అభివృద్ధి. ఎందుకు యోసేపు అభివృద్ధి చెందాడు అంటే తన అన్నలను క్షమించాడు కనుక. ఈరోజు మనము కూడా క్షమించగలిగితే కనుక యోసేపు ఆ యొక్క మనష్షే యొక్క థర్డ్ జనరేషన్ చూశాడండి. థర్డ్ జనరేషన్, మూడో జనరేషన్ చూసే కృప చూపించాడు. ఈ రోజులో వన్ ఆర్ టూ జనరేషన్ చూడడమే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఈ యోసేపు మనకి ఇక్కడ ఒక సాదృశ్యంగా మనకు అనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే అన్నలను క్షమించాడు కనుక యోసేపుని దేవుడు ఆశీర్వదించి one twenty years life span దేవుడు అనుగ్రహించాడు. ఈ రోజున మనము కూడా మన సహోదరుడైనా, మన అన్నలైనా, మన ఇరువారినైనా, మన పొరుగువారినైనా ఎవరినైనా క్షమించే మనసు మనకు ఉంటే కనుక ఈ దేవుని మాటలు మనం ఎన్నిసార్లు విన్నవసరం లేదు. ఎన్నోసార్లు వింటున్న మన జీవితాలు మారాలి అంటే యేసు ప్రభు వారు బ్రతుకున్నంత కాలము ఆయన యొక్క మన గురించి అనేక విషయాలు హెచ్చరిస్తూ, అనేక విషయాలు మనల్ని సదరిస్తూ, అనేక విషయాల్లో మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నప్పుడు మనం వింటున్నామా లేదా? ఇక్కడ ఆది కాండంలో యోసేపుని దేవుడు ఎందుకు ఆశీర్వదించి నూట ఇరవై సంవత్సరాల లైఫ్ స్పాన్ ఇచ్చాడు అంటే తన అన్నలను క్షమించాడు కనుక. మూడవదిగా పరిశుద్ధ గ్రంథంలో మనకు అన్నీ తెలిసినవే, మనకి ఇవన్నీ తెలిసినవే. యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే యోబుకి మరి చాలా శ్రమలు వచ్చాయి. మనందరికీ తెలుసు యోబుకి వచ్చిన శ్రమలు ఇక్కడ ఉన్న ఎవ్వరికీ కూడా లేవు. అయితే యోబు శ్రమలలో తన యొక్క భార్య దూషించింది, తన యొక్క ముగ్గురు స్నేహితులు దూషించారు. అయినప్పటికీ యోబు తన స్నేహితులను క్షమించి ప్రార్థించి యోబు రెండింతల ఆశీర్వాదం. ఈరోజు ఆశీర్వాదాలు అడుక్కుంటే రావండి మనకి, ఆశీర్వాదాలు కొనుక్కుంటే రావు, ఆశీర్వాదాలు దేవురించుకుంటే రావు. ఆశీర్వాదాలు ఇవ్వాలంటే యెహోవా ఇచ్చు ఆశీర్వాదము అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం. యోబుని దేవుడు రెండింతలుగా ఆశీర్వదించి వన్ ఫార్టీ ఇయర్స్, నూట నలభై సంవత్సరాలు దేవుడు ఆ కాలాన్ని ఉండడానికి కృప చూపించాడు. ఈరోజు మనం క్షమించగలుగుతున్నామా?
మన సహోదరుని క్షమించగలుగుతున్నామా? ఇస్సాకు మరి పరిశుద్ధ గ్రంథంలో మన అన్నీ తెలిసినవే. మరి ఇంకా చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే పరిశుద్ధ గ్రంథంలో క్షమించి దీవించబడినవాడు, క్షమించి ఆశీర్వదించబడినవాడు, క్షమించి అభివృద్ధి చెందిన వ్యక్తి ఒకడు ఉన్నాడు అంటే భక్తుడైన దావీదు మహారాజు. ఆ నగ్న సత్యమెరిగిన దావీదు మహారాజు ఎనభై ఆరో సంకీర్తన ఐదో వచనం అంటాడు, అయ్యా నీవు క్షమించుటకు సిద్ధ మనసు కలిగినవాడు, అయ్యా నువ్వు క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు గనక ఇదిగో నా క్షమాపణ నీ దగ్గర అడుగుతున్నానని దావీదు నూట నలభై ఒకటో సంకీర్తనలో మాట్లాడుతూ ఉంటాడు. ఒకరు తిట్టుట నాకు ఉపకారము, ఒకరు కొట్టుట నాకు అభిషేకం. మనం ఎవరన్నా అనగలమండి ఆ మాట? ఒకరు తిడితే, ఒక్కడ తిడితే వంద తిడతామండి మనం, ఒక్క దెబ్బ కొడితే వంద దెబ్బలు కొడతాం. ఇక్కడ దావీదుకున్న మంచి మనసు ఏంటంటే దేవుడు క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడని ఆ ఎనభై ఆరో సంకీర్తన ఐదో వచనంలో గుర్తించి ఆ నగ్న సత్యాన్ని తన మనస్సులో పెట్టుకుని నూట నలభై ఒకటో సంకీర్తనలో మాట్లాడుతున్నాడు. అయ్యా ఒకరు తిట్టుట నాకు ఉపకారము, అయ్యా ఒకరు కొట్టుట నాకు తైలాభిషేకము, వారు నన్ను దూషిస్తే వారి కొరకు నేను ఎలా ప్రార్థన చేస్తానన్నాడు చేసేయండి. అక్కడ వరల్డ్లో ఉంటుంది, తప్పక ప్రార్థన చేస్తాను. ఈరోజు మనల్ని ఎవరు తిట్టినా, మనల్ని ఎవరు దూషించినా, మనం ఎవరిని అపహసించినా మనం ప్రార్థించే వారిలా మన జీవితాల్లో ఉండాలి. ఈ యొక్క దావీదును బట్టి దేవుడిచ్చిన వాగ్దానం ఏమిటంటే, నీవు ఈ లోకంలో నీ కుమారులు జీవించినంత కాలము ఒకవేళ వారు తెలిసి తెలియక తప్పు చేసినా కానీ నా సింహాసనం మీద కూర్చుండనీయక నేను మానను అని ఒక వాగ్దానం చేస్తూ ప్రామిస్ చేస్తున్నాడండి దేవుడు. ఈరోజు మనకు కూడా దేవుడు మన బిడ్డల కొరకు, మన బిడ్డల కుటుంబాల కొరకు, మన భవిష్యత్తు కొరకు, మన అభివృద్ధి కొరకు, మన జీవితాలు మెరుగుపడడం కొరకు భక్తుడైన దావీదు మహారాజుని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు గారు మారడానికి ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడండి. లూకా సువార్త అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము అరవై వచనంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఎవరంటే స్టీఫెన్ స్టెఫెన్ గారు. ఈ స్టెఫెన్ గారు ఎలాంటి బాధపడ్డారంటే అక్కడున్న ప్రజలందరితో చెప్తున్నారట ఏమనంటే, ధర్మశాస్త్రమును మీరు తీసుకున్నారు కానీ ఆ ధర్మశాస్త్రాన్ని మీరు అనుసరించటం లేదు. ధర్మశాస్త్రాన్ని దేవదూతల దగ్గర నుంచి మీరు తీసుకున్నారు కానీ మీరు ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించట్లేదు కనుకని ఒక మాట వ్యక్తులతో చెప్పినప్పుడు ఆ స్టీఫెన్ని ఆ పరిస్థితులు అందరూ కూడా ఏం చేశారట, దొమ్మిగా మీద పడి రాళ్లతో కొట్టి ఆ ఊరి నుంచి పంపించి వేశారు. ఆ రాళ్లతో కొట్టుతున్నప్పుడు ఆయన బాధలు ఒక్కసారి మోకరించి, ప్రభువా దయచేసి వీరిని క్షమించు.
దయచేసి వీరిని క్షమించు. రాళ్లతో కొట్టారు ఆ వస్త్రాలని పౌలు గారి దగ్గర, సౌలు దగ్గర కాళ్ళ దగ్గర పెట్టారట. అప్పుడు క్షమించమని అడిగినప్పుడు అక్కడ మారు మనసు పొందిన వ్యక్తి ఎవరంటే సౌలు పౌలుగా మారాడు. ఈరోజు మన క్షమాపణ ఇతరులు మార్చాలి, మన క్షమాపణ మన కుటుంబాన్ని మార్చాలి, మన క్షమాపణ మన బంధువులు మార్చాలి, మన క్షమాపణ మన కో వర్కర్స్ను మార్చాలి, మన క్షమాపణ మన సంఘంలో మారాలి. దేవుని వాక్యంలో ఉన్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ మాటలన్నీ కూడా మన హృదయాల్లో ఫలించడానికి దేవుని యొక్క మాటల్లో ఉన్న నగ్న సత్యాల్ని మనం చదువుతూ యేసు ప్రభు వారు క్షమించారు, యేసు ప్రభు వారు సిలువ మీద ఉన్నారు, యేసు ప్రభు వారు రక్తం కారింది, యేసు ప్రభు వారు సిలువ కొలతలు. అది కాదండి మనకు కావాల్సింది. ఆయన పలికిన ఏడు మాటలు, ఈ శ్రేష్టమైన మాటలు, ఈ అమూల్యమైన మాటలు, ఈ పవిత్రమైన మాటలు. అందుకే లేఖనములు నెరవేర్పు యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో మనమందరికీ తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవరికి కనబడను, లేత మొక్కవలను ఎండిన భూమిలో మొలచిన మొత్తలను అతడు ఆయన ఎదుటి పెరిగెను, అతనికి స్వరూపం లేదు సొగసు లేదని చివరి వచనంలో, కావున గొప్ప వారితో నేను అతనికి పాలు పంచేపెట్టేది, ఘనులతో కలిసి అతని కొల్ల సొమ్ము విభాగించుకుని, ఏలయనగా మరణము నొందినంతలుగా తన ప్రాణమును దారపోసెను, అనేకుల పాపములు భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేశారు. అదండి విజ్ఞాపన. తిరుగుబాటు చేసిన వారి గురించి మనం విజ్ఞాపన చేయాలి. ఈ లోకంలో నేను అనుకుంటాను, మరి పరిశుద్ధ గ్రంథంలో సిలువలో దొంగకి దేవుడు ఒక్క మాట ద్వారా చాలా ఫ్యూ మినిట్స్ ఫ్యూచర్ మారిపోయిందండి ఆ దొంగకి. ఎంతసేపు అండి? మొదటి మాటకి రెండు మాటకి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదండి. టైం చాలా తక్కువ సమయంలో ఆ రెండవ దొంగ వెంటనే తన యొక్క క్షమాపణ కోరుకుని నిత్యరాజ్యాన్ని చేరుకున్నాడు. అలా అయితే మనం ఎన్ని మాటలు మనం వింటున్నాం. ఈ ఏడు మాటలే కాదు మన జీవితాల్లో దేవుడి సంఘాన్ని ఉద్దేశించి చక్కటి దైవజనులు మనకిచ్చారు. కొన్ని వేల లక్షల మాటలు అంటున్నాం. సంవత్సరానికి ఒక యాభై ఆదివారాలు, యాభై శుక్రవారాలు, యాభై గురువారాలు, ఫార్టీ లెంట్ డేస్, ఫార్టీ దేవునితో గడియ. మరి ఇంకా ఇలా చూస్తూ ఉంటే కృతజ్ఞత కొడుకులు అనేక మాటలు వింటున్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక ఒక మంచి మాట చెప్పి మేము ముగించాలనుకుంటున్నాను. సర్వశక్తిని మాటలు వినాలట, దేవుని యొక్క మాటలు వినాలట. ఈ రెండు మాటలు కూడా విననివాడట సర్వనాశనం అయిపోతాడు అంది బైబిల్. మన సంఘంలో మనందరం కూడా బాగుపడాలి, మన సంఘంలో మనందరం కూడా సమాధానంగా ఉండాలంటే ఈ పరిశుద్ధ గ్రంథ మాటలు కూడా మనందరం కూడా జయించి, యోసేపుకే కాదండి ఆశీర్వాదాలు, మోషేకే కాదండి ఆశీర్వాదాలు, దావీదుకే కాదండి ఆశీర్వాదాలు, ఈరోజు నీకు నాకు కూడా ఆయన ఆశీర్వాదాలు ఇవ్వడానికి సిద్ధపడుచున్నాడు కనుక క్షమించే మనసు, గ్రహించే హృదయాలు, అనుసరించే జీవితాలు ప్రభు మన ಎಲ್ಲరికీ కూడా ప్రసాదించేలాగన మనం అందరం కూడా ఈ యొక్క మాటలు వినడం మాత్రమే కాదు, విని అనుసరించి వాక్యానుసారంగా మనం జీవించడానికి సిద్ధపడదాం. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథకర్త పన్నెండో అధ్యాయంలో మాట్లాడుతున్నాడు, దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పు సంవత్సరం రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నాడు. ఏమో ఏ రోజు ఎలాగుంటుందో మనకు తెలియదు, ఏ క్షణం ఎలాగుంటుందో మనకు తెలియదు, ఏ గడియ ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఇలాంటి ఆరాధనలు మనకి జరుగుతాయో లేదో మనకు తెలియదు, ఇలాంటి మరి సెవెన్ వర్డ్స్ వింటామో లేదో మనకు తెలియదు. కనుక క్షమించే మనసు మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించాలని. మరి దేవుడు ఆయన మీతో చెప్పినది ఏమనగా, మీరు క్షమిస్తే నేను మిమ్మల్ని క్షమిస్తాను. ఒకటే కాన్సెప్ట్, ఇంకేమీ లేదు. మరి క్షమించడం అనేది చాలా మన జీవితాల్లో చాలా టఫ్ అండి, క్షమించలేము. మరి క్షమించడం అనేది చాలా ఈజీ, పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు క్షమించడం అది. సారీ అంటాం, ప్లీజ్ అంటాం, ఎక్స్క్యూజ్ మీ అంటాం. క్షమించడం పెద్ద ఏమీ కాదు, కానీ మనం అనలేం. కానీ దేవుడి వాక్యం అహం దెబ్బ ఉంటుందండి మనకి, అహం. ఎందుకంటే ఇగో అడగడానికి చాలా ఇగో ఫీల్ అయిపోతాం. దేవుడి వాక్యం సెలవిస్తుంది, దేవుడు అహంకారుల్ని ఎదిరించి దీనులకు తన కృప చూపించాడు. ఈరోజు మనం దీనులుగా మనం జీవించాలంటే అహంకారుల్ని ఎదిరించి దేవుడు దీనుల కృప చూపిస్తాడు. కనుక ఎవరైతే నా సన్నిధికి వచ్చి నా మాటలు విని వణుకుతారో వాని దృష్టి ఉంచుతాను అంటున్నాడండి. ఈరోజు మనందరిపై ఆయన కను దృష్టి ఉంచేలాగున మనందరం కూడా మరి ఈ యొక్క మాట ద్వారా క్షమాపణ, ఇంతవరకు ఒకవేళ సహోదరి సహోదరులకి సంబంధం లేదేమో, సహోదరుడు సహోదరులకి సంబంధం లేదేమో, ఆ సంబంధం లేని పరిస్థితి మనలో లేకుండా సమాధానం కలిగి క్షమాపణ కలిగి దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం తీసుకోవాలని మనసారా కోరుతూ దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ మరి దైవజనులకు అలాగే అధ్యక్షుల వారు Moses విక్సన్ గారికి, ఉపాధ్యక్షులు కొల్ల కమల్ శేష్ గారికి, వారి బృందానికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నా అండి. Thank you అని అంటారు.